Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో డీమార్ట్లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ మీ అందరికీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ ఆన్లో పెట్టుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి ప్లాస్టిక్ బాక్స్. ప్లాస్టిక్ కూడా చాలా గట్టిగా ఉంది. డీమార్ట్ వాళ్ళ స్పెషల్ బాక్సెస్ అంటే ఇవి. వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ దల్లా టూ ఫార్టీ నైన్. అందులో ఒక త్రీ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి, రెడ్, బ్రౌన్ అట్లా. సో బాగుంది. నెక్స్ట్ బాక్స్ వచ్చేసరికి ఇది గ్లాస్ ఐటమ్ అనమాట. సో ఇది టూ ఫార్టీ నైన్ రూపీస్. చాలా బాగుంది. గ్లాస్ ఐటమ్ కదా, చాలా బాగుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి త్రీ పార్టీషన్స్గా వచ్చింది. చిన్న చిన్నగా మనం లవంగాలు, యాలకులు అవి వేసుకోవడానికి బాగుంది. నైంటీ నైన్ రూపీస్ అంట. ప్లాస్టిక్ కూడా చాలా గట్టిగా ఉంది. సో ఇదంతా ఒకటే కలర్ అనమాట, సింగిల్ కలర్. తర్వాత ఈ ప్లాస్టిక్ ఐటమ్ అనమాట. ఇదేంటంటే మనం అన్నీ షింక్లో పడేస్తూ ఉంటాం కదండి, చెత్త అది కూడా హోల్స్లో ఇరుక్కుపోయి చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇలాంటిది ఒకటి తీసుకుని అక్కడ పెట్టుకుంటే ఆ చెత్త అది తీసేసి అంట్లో అంట్లు అనేది షింక్లో వేసేస్తే వాటర్ కిందకి వచ్చేస్తే ఆ డస్ట్ అనేది పైన ఉండిపోతుంది. మనకి ఈజీగా ఉంటుంది శుభ్రం చేసుకోవడానికి. సో ఇది వచ్చేసరికి ఒక పెద్ద కంటైనర్ లాగా ఉంది, బాక్స్ బాక్స్ టైపు. కాకపోతే మూత స్టిక్ అవ మూత అది ఫిట్ అవ్వట్లేదు, జస్ట్ అలా పైన షోగా పెట్టడం వరకే. బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పేస్టల్ కలర్స్ చాలా బాగున్నాయి. మనం బ్యాంగిల్స్ కానీ ఏమన్నా పెట్టుకోవాలన్నా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఒక చిన్న బుట్టలాగా ఉందన్నమాట. మనం ఫ్రూట్స్ కానీ ఏమన్నా కూరగాయలు కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేకపోతే దేవుడి దగ్గరికి పూలు పెట్టుకోవాలన్నా, పూజ చేసుకునేటప్పుడు పూలు దాంట్లో వేసుకోవాలన్నా ఉపయోగపడుతుంది. చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ ట్రే ఒకటి బాగుందనిపించింది. నైంటీ నైన్ రూపీస్ అనమాట ఈ ట్రే. దీంట్లో కూడా టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనం పూలు అవి వేసుకోవడానికి బుట్ట. దీన్ని డైనింగ్ టేబుల్ మీద కూడా పెట్టుకొని ఫ్రూట్స్ అది పెట్టుకోవచ్చు, లేదంటే పూలు అది వేసుకోవచ్చు, దేవుడి దగ్గరికి యూస్ చేసుకోవచ్చు ఏదైనా. కానీ బాగుంది, వెరైటీగా ఉంది. సో ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. చాలా క్లాసీ లుక్ ఉందండి. వన్ ఫార్టీ నైన్ ఎంతో పడింది అది. నెక్స్ట్ ఇది ఏంటంటే స్టోరేజ్ అనమాట. ఇది ఓపెన్ చేసింది ఏది లేదు మీకు చూపించడానికి. మనం కిచెన్లో ఆనియన్స్ కానీ ఏమైనా వేసుకోవాలన్నా బాగుంది. సరే, నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ స్టూల్స్ చాలా బాగున్నాయండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా నా ముందర వీడియోస్లో. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న డీమార్ట్కి అయితే వెళ్ళాను. నేను హైదరాబాద్లో ఉన్న డీమార్ట్లో కన్నా ఇక్కడ ఎక్కువ వెరైటీస్ అయితే నేను చూశాను. స్టూల్స్ అవి కూడా బాగున్నాయి, అక్కడ మీద ఇక్కడ చాలా బాగున్నాయి. ఐటమ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బాతింగ్ టబ్ అండి, చిన్నపిల్లలది. బాగుందని చూపిస్తున్నానే కానీ ఇప్పుడు మాకైతే యూజ్ అవ్వదు. మా పిల్లాడికి almost one and half year వచ్చేసింది, వాడేం కూర్చోడు. కానీ బాగుంది కదా అని తీసానండి. మాకు అక్కడ డీమార్ట్లో దొరకలేదు, మేము చిన్నప్పుడు తీసుకుందాం అంటే మా అద్వైత్. సో నెక్స్ట్ వచ్చేసరికి వాటర్ బాటిల్స్. నేను ఆల్రెడీ వాటర్ బాటిల్స్ మీకు నేను మోడల్స్ చూపించేశాను కదా అని నేను ఇంకా చూపించట్లేదు. ఎవరైతే చూడలేదో ప్రీవియస్ వీడియోస్లో నా డీమార్ట్ వీడియోస్ అయితే ఉన్నాయండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి డోర్ మ్యాట్స్ అనమాట, అంటే కిచెన్లో వేసుకునేవి ఇవి. బాగుంది కదా, బాగుందని చూసానండి. వన్ నైంటీ నైన్ రూపీస్ అంటే ఇది. సో నెక్స్ట్ ఏంటంటే టవల్స్ తీసుకుందామని చూసాము. ఇది ఒక్కొక్క టవల్ వచ్చి నైంటీ నైన్ రూపీస్. క్లాత్ కూడా చాలా బాగుంది. అమ్మని తీసుకుని అయితే ఫస్ట్ టైం వెళ్ళానండి డీమార్ట్కి. సరే అమ్మకి నచ్చినవి తీసుకుంటుందిలే అని. దీంట్లో ఉన్న కలర్స్ అనమాట ఇవన్నీ. ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. నైంటీ నైన్ రూపీస్ అంటే వర్త్ అని అనిపించింది. క్లాత్ కూడా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి కర్టన్స్ చూసాము. కర్టన్స్ తీసుకుందాం అనేసి మనం రేట్ పెట్టిన కొద్దీ కర్టన్స్ చాలా బాగున్నాయి. ఇది బాగుందని చూస్తే ఇది నెట్లో ఉంది. నెట్ వద్దందమ్మ, మామూలుగా తీసుకుందాంలే నెట్లో వద్దంది. సో అందుకని మామూలు దాంట్లో చూసాము. ఫైవ్ ఫీట్ వన్నీ విండో అంట, సెవెన్ ఫీట్ వన్నీ ఏమో డోర్ కర్టన్స్ అంట. బట్ ఫైవ్ ఫీట్వి విండో కంటే పెద్దగా ఉన్నాయి, సెవెన్ ఫీట్వేమో డోర్ కంటే పెద్దగా ఉన్నాయన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసేసి ఈ ప్లేట్స్ అవి ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను నేను అమ్మ వాళ్ళకి. అమ్మని తీసుకుని వెళ్తే నచ్చినవి తీసుకుంటుందిలే అని చెప్పినని అనుకున్నాను. సో ఇప్పటికైతే కుదిరింది. సెవెంటీ నైన్ అట్లా ఉన్నాయి రేట్లు, రీజనబుల్గానే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి పచ్చళ్ళ సీజన్ కదండి, ఆవకాయ పెట్టుకున్నప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా తీసుకొని మనం పెట్టుకుంటే బాగుంటుంది. మనం ఎంత తింటామో అంతవరకు తీసుకొని పెట్టుకుంటే మొత్తం సీసా సీసా తెచ్చుకోకుండా ఇట్లా బాగుంటుంది. గాజు వాటిలో పెట్టుకుంటే పచ్చళ్ళు బాగుంటాయి ఊరి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి చిన్న చిన్న ట్రేలు ఎంత బాగున్నాయో తెలుసా అండి ఇవి. Twenty eight, twenty three, twenty two అట్లానే ఉన్నాయి రేట్లు. Thirty five. మన ఇంటికి ఎవరైనా వస్తే స్వీటు హాట్ పెట్టడానికి కరెక్ట్గా సరిపోతాయండి ప్లేట్స్ అయితే. పాష్గా కూడా ఉంటాయి, అంత బాగున్నాయి. ట్వంటీ నైన్, ట్వంటీ త్రీ అట్లాగే ఉన్నాయి రేట్లు, పెద్ద ఎక్కువ కూడా లేవు. సో ఇదండి వాళ్ళ వీడియో. డీమార్ట్లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ అంతా మీతో నేను షేర్ చేసుకున్నాను. అలాగే నా నెక్స్ట్ వీడియో ఏంటంటే అమ్మ డీమార్ట్లో ఏమేమి షాపింగ్ చేసింది ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. Thank you for watching.